పలుకే బంగారం శీర్షిక పదం ఆకారం. పదం తుమ్మెద పళ్ళు లేదా తునిక పళ్ళు. తుమ్మెద పళ్ళు లేదా తునిక పళ్ళు వాటి ఆకారాలు ఇలా ఉంటాయి. చిత్రంలో చూసిన పళ్లను తుమ్మెద పళ్ళు లేదా కెందు పళ్ళు అని శ్రీకాకుళం గిరిజన ప్రాంతాల్లో, తునిక పళ్ళు లేదా టెండు పళ్ళు అని తెలంగాణలో అంటారు. వీటి చెట్లను తుమ్మెద లేదా తునిక చెట్లు అంటారు. బీడీల తయారీకి వీటి ఆకుల్నే వాడతారు. గుత్తులుగా కాసే ఈ పళ్ళు తీయగా రుచిగా ఉంటాయి. గట్టిగా గుండ్రంగా ఉండే ఈ పళ్ళు పైన నక్షత్రం ఆకారంలో మోటిక ఉంటుంది. దాన్ని తీసి పండుని గట్టిగా నొక్కి లోపల ఉండే గింజల పై పొరను, దాని చుట్టూ ఉండే తియ్యని గుజ్జును తింటారు. ప్రతి పండులో మూడు లేదా నాలుగు పెద్ద గింజలు ఉంటాయి. వేసవి కాలంలో ఈ పళ్ళు దొరుకుతాయి. ధన్యవాదాలు.